Hi, నమస్తే, welcome to vsk news TV. శభాష్ bandi sanjay అంటున్న తెలంగాణ సమాజం, హ్యాట్స్ ఆఫ్ టు bandi sanjay అంటే మొదటిసారిగా bandi sanjay గారిని శ్రవణ్ కుమార్ పొలిటికల్ అనలిస్ట్ గాను, ఒక జర్నలిస్ట్ గాను, ఒక తెలంగాణ సమాజంలో తెలంగాణ వ్యక్తిగా మొదటిసారిగా బండి సంజయ్కి హ్యాట్సాప్ చెప్తున్నాడు శ్రవణ్ కుమార్. ఎందుకు అంటే ఆ bandi sanjay యొక్క కొన్ని ఎత్తుగడలు అవి విషయాలు చూసుకున్నా, సెన్సిటివ్ మ్యాటర్ విషయాలు చూసుకున్నా, ఆయన రాజకీయ ఎత్తుగడలు చూసుకున్నా, విమర్శలు చూసుకున్నా దిగజారుకరంగా ఉంటాయి, సహేతుకం కాదని నా అభిప్రాయం. కానీ మొదటిసారిగా bandi sanjay గారు బాగా నచ్చిపోయారు నాకు. గద్దర్కు బరాబర్ అవార్డు ఇయ్యారో బై అని మొహమాటం లేకుండా ప్రెస్ మీట్లో చెప్పేశాడు. విషయం ఏంటంటే గద్దర్కి పద్మశ్రీనో పద్మవిభూషణో అవార్డు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం సిఫారసు చేసింది. అలాగే తెలంగాణ ఉద్యమకారులకు చాలామంది కూడా సిఫారసు చేసింది. అయితే ఉద్యమకారులకు ఇవ్వలేదు, అది ప్రస్తావించలేదు. కానీ గద్దర్ గారి అవార్డు ఇవ్వలేదు కదా అని విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ, ఇవ్వం రారా బై, బరాబర్ ఇవ్వం. ఎందుకు ఇస్తాం? ఆయన తెలంగాణలో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నక్సలైట్ ఉద్యమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, ఎమ్మెల్యేలను, సానుభూతిపరులను చంపిన నక్సలైట్లకు మద్దతుగా పాటలు పాడాడు. ఈ రామ జన్మభూమి విషయంలో కానీ, ఏక్తా రథయాత్ర విషయంలో కానీ, ఇతరత్ర భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క కార్యక్రమాలు నిర్వహించిన వ్యక్తులను ఎన్నుకొని ఎన్నుకొని గ్రామాలలో నక్సలైట్లు కాల్చిన సంఘటనలు మాకు గుర్తున్నాయని చెప్పాడు. నిజంగా కూడా అట్లా చంపినటువంటి నక్సలైట్లకు మద్దతుగా గద్దరు పాటలు పాడాడు, గలమెత్తాడు. అట్లాంటి వాళ్లకు మేమెట్లా ఇస్తాం అవార్డు, బరాబర్ ఇవ్వమన్నాడు. That is correct. Gaddar Telangana ఉద్యమంలో పాల్గొన్నాడు, దీన్ని నేను సపోర్ట్ చేస్తాను. కానీ ఏదైతే తప్పుడు ఉద్యమాలు చేశాడో, తప్పుడు ప్రవర్తన చేశాడో, తప్పుడు వ్యాఖ్యలు చేశాడో వాటిని మనం సమర్థించకూడదు. ఖచ్చితంగా రాజ్యం మీద ఆయన నక్సలైట్లు గన్ను పెట్టినటువంటి విధానాన్ని, ప్రోత్సహించిన విధానాన్ని, పోలీసులు బలవుతున్నా కూడా మౌనం వహించినటువంటి విధానాన్ని గద్దరు చేసిన తప్పుగానే భావించాలి. రాజ్యం మీద తిరుగుబాటుగానే గ్రహించాలి. అట్లాంటి రాజ్యమే అంటే పాలకులే ఆయనకు సన్మానం చేద్దాం, ఆయన పేరు మీద అవార్డు ఇద్దామంటే సిగ్గుచేటు కాదా? ముఖ్యంగా సినిమాకు అవార్డు ఇవ్వడం ఏంటి? ఈ తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణలో ఏదైనా సాంఘిక సామాజిక చైతన్యం కలిగించిన వాళ్ళ వ్యక్తులకు ఇవ్వండి.
సినిమాకు ఆయనకి ఏం సంబంధమో ఇంతవరకు అర్థం కాలే నాకైతే. bandi sanjay గారు, మీరు ఇది కూడా దృష్టి పెట్టండి. గద్దరు పేరు మీద సినిమా పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం అవార్డు ఇస్తున్నారు. గద్దరు ఎవరు సినిమా పరిశ్రమకు? ఒక పాటలు రచయిత కాబట్టి ఓ చిన్న పాట గేయ రచయితకు ఇవ్వండి ఆయన పేరు మీద. కానీ రాష్ట్ర తనమాలికంగా, రాష్ట్రానికి ప్రామాణికంగా భావించి సినీ పరిశ్రమకు ఆయనని అవార్డు ఇవ్వడం ఎంత సహేతుకం. ఒకవేళ గద్దరు ఉద్యమకారుడే అయితే గద్దరు కన్నా ఎక్కువ ఉద్యమం చేసినటువంటి తెలంగాణ వీరులు, తొలి అమరులు శ్రీకాంతాచారి ఉన్నాడు, కృష్ణయ్య ఉన్నాడు, పోలీస్ కానిస్టేబుల్ కృష్ణయ్య ఉన్నాడు, జయశంకర్ సార్ ఉన్నాడు. వీళ్ళకన్నా గొప్పవాడా గద్దరు? ఎందులో గొప్పవాడు? పోనీ ఆయన సినిమా పరిశ్రమకి ఏమైనా చేశాడు, పాటలు రాశాడు కదా, తెలంగాణ పాటలు పాడాడు కదా అంటే ఆయన కన్నా పాటలు పాడిన రాసిన రచయితలు ఎందరో ఉన్నారు. ఆయన కన్నా ముందు సినీ పరిశ్రమలో త్యాగాలు సేవలు చేసిన వాడు ఎందరో ఉన్నారు. డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు తన కోట్లాది కోట్లాది 1000 కోట్ల రూపాయల భూమిని తృణప్రాయంగా పేదలకు, కడు కార్మికుల కోసం త్యాగం చేసిన ప్రభాకర్ రెడ్డి గారు అర్హుడు కాదా? తొలితరం నటులు మనకందరికీ గుర్తున్న కత్తి కాంతారావు గారు తెలంగాణ నటుడు కాదా? ఎన్టీ రామారావు కన్నా స్టాండర్డ్ ముందు మోసినటువంటి వ్యక్తి కాంతారావు గారు కాదా? ఆయన సేవలు మనం స్మరించలేమా? ఆయన పేరు మీద ఇవ్వద్దా? కాబట్టి గద్దరుకి నేషనల్ అవార్డు ఇవ్వడం ఎంత రాంగో, గద్దరు పేరు మీద రాష్ట్ర ప్రభుత్వాలు అవార్డు ఇవ్వడం ఎంత రాంగమే. ఈ సందర్భంగా bandi sanjay గారికి నా వినమ్రపూర్వకమైనటువంటి విన్నపాలు ఏంటంటే, ఆ గద్దరు సినిమా అవార్డు పంచాయతీ కూడా తెంపండి, మీరు బరాబర్ బహిరంగంగా విమర్శించండి. అట్లా చేస్తుంటే రేవంత్ రెడ్డి చెవులు పిండండి, రెండు చెవులు పిండండి, ముక్కు నేలకు రాయించండి రేవంత్ రెడ్డిది. ఉద్యమ స్ఫూర్తితోటి ఇవ్వాలంటే పోలీస్ కానిస్టేబుల్ కృష్ణయ్య ఉన్నాడు. ఎందుకంటే తొలి అమరుడు అయిన, తొలి అమర ఆత్మహత్యార్పణం చేసుకుంది శ్రీకాంతాచారి అయినప్పటికీ శ్రీకాంతాచారి కన్నా ముందు రోజు చనిపోయింది పోలీస్ కృష్ణయ్య. శ్రీకాంతాచారి, జయశంకర్ సార్ వీళ్ళందరికన్నా తెలంగాణ ఉద్యమం ఆయన గొప్పగా సేధించింది. మలిదశ ఉద్యమంలో తొలి గళమెత్తినటువంటి బెల్లి లలిత, మారోజు వీరన్న వారు కదా తెలంగాణ ఉద్యమం మలిదశ అమరులు, వాళ్ళు త్యాగాలు చేశారు కదా. మరి వారి పేరు మీద ఇవ్వకూడదా? వాళ్ళకి లేని కొమ్ములు గద్దరికి ఏమొచ్చాయి? అందుచేత bandi sanjay గారు, నేను రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. మీరు ఆ గద్దరు పంచాయతీ కూడా తెంపండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.